అందరికీ నమస్కారం. హస్త సాముద్రికంలో అత్యంత విలువైన గొప్ప రేఖ గురించి ఇవాళ తెలుసుకుందాం. అంటే manibandhan rekha లేదా మణికట్టు రేఖ అని అంటాం. ఈ రేఖలు సర్వసాధారణంగా నాలుగైదు రకాలుగా ఉంటాయి. ప్రముఖంగా చెప్పుకునేది నాలుగు రేఖలు. ఈ manibandhan rekha ఆధారంగా మన జీవితాన్ని సగం చెప్పొచ్చంటారు. అందుకే దీనిని జీవన బంధ రేఖ అని కొంతమంది పండితులు పిలుస్తారు. ఇందులో మొదటిది, మీ manibandhan rekha పూర్తిగా ఇలా తిరిగుండి దానికి జీవన రేఖను దాటి వచ్చిందంటే మీకు ఆయుష్ ఎక్కువ. ఎన్ని కష్టాలొచ్చినా మనసుకు పెట్టుకోవడం హాయిగా బతుకుతారు. మీరు అదృష్టవంతులు. మీ జీవనంలో డబ్బుతో సంబంధం లేకుండా మీరు హాయిగా బతుకుతారు. ఇది అత్యంత రేర్గా కనిపించే రేఖ. ఇలా కాకుండా మీ manibandhan rekha సగం ఉండి రెండో manibandhan rekha బొటన వేలు వైపు వచ్చినట్లు కనిపిస్తుంది. అంటే ఒకటే manibandhan rekha రెండుగా చీలుంటుంది, వేరువేరు లైన్స్లో వస్తుంది. దీనిని జీవన రేఖ టచ్ చేస్తుంది, కొన్నిసార్లు దాటేస్తుంది కూడా. ఇలాంటి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నియమం ప్రకారం జీవనాన్ని సాగించాలి. ఇలా రేఖ ఉంటే ప్రత్యేక జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి. అంటే ఆరోగ్యకరమైన జీవనాన్ని గడిపేందుకు ప్రయత్నించాలి. ఇక మూడో విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. manibandhan rekha కింద మరో రేఖ ఉంటుంది. ఇది చాలా మందికి ఉంటుంది. కొంతమందికి మణికట్టు రేఖ కింద ఒకటి లేదా రెండు రేఖలు ఉంటాయి. వీళ్ళకు మనోబలం ఎక్కువ. కష్టాలు వచ్చినా తేరుకుంటారు. మళ్ళీ మనం విజయం సాధిస్తాం, కష్టాలను తొలగించుకుంటామని ముందుకు సాగుతారు. వీళ్ళ రేఖలను మనోబలం రేఖల్ని గొప్పగా చెప్తారు. మీరు ఏ కెరీర్లో ఉన్నా సరే పర్ఫెక్ట్గా రాణిస్తారు. కష్టపడి పనిచేస్తారు. మంచి స్కిల్స్తో ముందుకు సాగుతారు. అంతేకాదు, ఈగో ప్రాబ్లం కూడా ఎక్కువ. తాము కష్టపడుతున్నప్పుడు మరొకరు డామినేట్ చేస్తే సహించరు. అదే ఈ మనోరేఖ బలం. ఇక మరికొంతమందికి manibandhan రేఖను రెండు వైపుల నుంచి, అంటే అరచేయి కింద ఉన్న రేఖను రెండు వైపుల నుంచి రెండు రేఖలు కట్ చేసినట్లు బయటకు వస్తాయి. కొన్నిసార్లు మూడు నాలుగు రేఖలు కూడా manibandhan రేఖను దాటి అరచేయి వైపు దూసుకొస్తాయి. ఇవి యోగ రేఖలు. అవకాశాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. వాటిని ఉపయోగించుకునే వాళ్ళు జీవితంలో సఫలీకృతం అవుతారు. manibandhan రేఖను దాటి చిన్న రేఖలు వస్తున్నాయంటే మీరు జీవితంలో ఎదగడానికి గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. మీకు ఫేస్ వాల్యూ కూడా ఎక్కువ, దానిని ఉపయోగించుకోవాలి. యోగ రేఖలంటే మొత్తం కలిసి రావడం కాదు, అవి యోగాన్ని ఇస్తాయి. వాటిని నిలుపుకోవాలి. అందుకే అదృష్టం ఉన్నా కలిసి రావట్లేదంటారు. అవి కలిసి రావాలంటే తెలివిగా మసులుకోవాలి. ఎక్కువగా కష్టపడితేనే అనుకూల ఫలితాలు వచ్చే వాళ్ళు ఈ కోవకే చెందుతారు. ప్రపంచంలో అతి తక్కువ మందికి కనిపించే మణిబంధ రేఖ అదృష్టం ఒకటి ఉంది. manibandhan రేఖను దాటి జీవన రేఖ వస్తుంది. అంతేకాదు, మణిబంధం రేఖ కింది భాగం నుంచి పైకి వచ్చి మళ్ళీ జీవన రేఖను టచ్ చేస్తుంది. అప్పుడు చేప రూపం కనిపిస్తుంది. అది ఎలా ఉన్నా కూడా ఒక రూపం కనిపిస్తుంది. ఇలా వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు, ధనవంతులు, తెలివైన వాళ్ళు. పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఒకసారి డబ్బు సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత ఓటం అనేది ఉండదు. చనిపోయే వరకు అద్భుతమైన లైఫ్ని ముందుకు తీసుకెళ్తారు. కాకపోతే మొదటి అడుగు గట్టిగా వేయాలి. అప్పుడే మీ అదృష్టం మీ వెంట వస్తుంది. మీకు తిరుగుండదు. సాహసం చేయాలి, గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మొదటి అడుగును బలంగా, ఓటమికి భయపడకుండా వస్తే ఈ manibandhan rekha చివరి వరకు బలంగా ఉంచుతుంది. మణికట్టులోనే ప్రాణనరం ఉంది. అదృష్ట రేఖను ఇస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా SriBhakti ఛానల్ని ఫాలో అవ్వండి.